గో ఆధారిత వ్యవసాయంతోనే ఇదంతా.
మా
అంటే మీరు రకరకాల అన్నారు కదా ఇంకా, సో అవన్నీ కూడా సో డిఫరెంట్ మెథడ్స్ అయితే ఉన్నాయి మనకి ఇక్కడ.
కషాయాలు కూడా కషాయాలు కూడా ఇస్తాము. డిఫరెంట్ మెథడ్స్, ఎందుకంటే మనం ఫెర్టిలైజర్ కావాలి, పెస్టిసైడ్ కావాలి.
హ్మ్.
బయట నుంచి నేను పెస్టిసైడ్స్ కొనుక్కో కొనుక్కు రావాల్సిన అవసరం లేదు. స్వయంగా నేనే కషాయాలు తయారు చేసుకుంటున్నాను.
హ్మ్.
బయట నుంచి ఎటువంటి ఫెర్టిలైజర్ అవసరం లేదు, నేనే ఫెర్టిలైజర్ తయారు చేసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
కేవలం మాత్రం లేబర్ ఖర్చు మాత్రం ఉంటుంది ఖచ్చితంగా.
సో ఇ- ఇది ఎటువంటి కెమికల్తో ఉపయోగించని ఫామ్ అయితే, ఫామ్ నుండి వచ్చిన mango చూద్దాం.
ఫామ్ అండి వచ్చిన mangoes అయితే ఏందని చెప్పేసి అంటే ఈవెన్ మా మేము ఏందని చెప్పేసి అంటే రైపనింగ్ కూడా ఏందని చెప్పేసి అంటే న్యాచురల్ రైపనింగ్ అయిన తర్వాతనే అమ్ముతాం. జనరల్గా ఏందని చెప్పేసి అంటే మిగతా వాళ్ళందరూ కూడా <laughs> ఏప్రిల్ ఈ మాసంలో ఏం చేస్తారంటే కాయలు కోసేసేసి దాన్ని మనము కార్బైడ్ కానీ లేదని చెప్పేసి అంటే దానికి బయట నుంచి రసాయనాలు అందించేసేసి మళ్ళీ పండించి అమ్ముతారు.
మ్మ్. బాగుంది బాగుంది. మ్మ్.
కానీ మేము మాత్రం ఆ విధంగా కాకుండా కేవలము పక్వానికి వచ్చిన తర్వాత అంటే మే నెలలో మే నెలలో పక్వానికి వచ్చిన తర్వాత మాత్రమే అందిస్తాం.
మ్మ్.
ఇక్కడ హోల్ ఉంటే కనుక స్వీట్నర్ అనమాట.
మ్మ్.
ఇక్కడ పైకి ఇట్లా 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 ఉంటే కనుక అంటే ఇక్కడ ఈ ప్రదేశంలో ఈ తొడిమ దగ్గర కనుక మనకి ఇట్లా ఉంటే కనుక అది వచ్చేసేమో పులుపుకు సంబంధించింది, అంటే మనకు అది రసము లేదని చెప్పేసి అంటే పచ్చడి కాయ అట్లా మనం ఐడెంటిఫై చేసుకోవాలి.
మ్మ్.
అది కొంచెం బండ గుర్తు.
ఓకే
తర్వాత ఏంటని చెప్పేసి అంటే ఎంత తీపిగా ఉంది కాయ అని చెప్పేసి అని ఎంత సొట్టబడితే అంత తీపిగా ఉంటుంది.
ఓకే.
ఇట్లా ఈ ఒక ఈ బుగ్గలు అంటాం వీటిని.
మ్మ్.
ఈ బుగ్గలు వచ్చేసి చెబ్బికి కావాలి. తర్వాత అయితే ఇక్కడ వచ్చేసేమో ఈ మధ్యలో ఈ యొక్క కాండం ఏదైతే ఉందో ఇప్పుడు కొంచెం పక్వానికి రాలే కదా, పక్వానికి వచ్చిన తర్వాత హోల్ పడుతుంది.
<laughs> మ్మ్.
ఇప్పుడు ఇప్పటికే కొంచెం చిన్నగా ఉంది చూడండి, ఇప్పుడు ఇక్కడ దీనికి దీనికి గమనించారు ఇట్లా ఇది ఇంకా లోపలికి వెళ్తుంది అనమాట.
అవునవును అవును. ఓకే.
అప్పుడు మనకేందని చెప్పేసి అంటే అది తీపి కాయ కొంచెం తీపి అవుతుంది అని చెప్పేసి లెక్క.